హాయ్ మాస్టర్స్, దివ్యాత్మ స్వరూపులకు దివ్య మానవులకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ welcome to JPS wisdom. మనం మన స్వాధ్యాయ యోగాలో న్యూ ఏజ్ విజ్డమ్ అయినటువంటి Sunshine Before the Dawn తెలుగులో నక్షత్రలోకాలు చెప్పుకుంటున్నాము. ఇందులో ఇప్పటి వరకు మనము 8 భాగాలు చెప్పుకున్నాం మాస్టర్స్. ఈరోజు 9వ భాగం. నిన్నటి భాగంలో సిరియస్ బృందం లైరాకు చెందినటువంటి కొంతమంది గౌరవమైన పదవులలో ఉన్నటువంటి పెద్దలతో సమావేశమవుతారు. వారందరూ భూలోకం గురించి, నూతనంగా సృష్టించబోయేటువంటి కొత్త మానవుని గురించి చర్చించుకుంటారు. అలాగే మోస్టీనియా సిరియన్ బృందాన్ని లైరన్స్కు పరిచయం చేస్తారు. మనం ఏదైతే మన చరిత్రలో చెప్పుకుంటున్నామో కొంతమంది గ్రేట్ సైంటిస్ట్స్ కావచ్చు, ఎన్నో ప్రయోగాలు చేసి ప్రపంచవ్యాప్తంగా నూతన ఆవిష్కరణలు చేసి చరిత్రలో నిలబడిన వాళ్ళంతా ఎక్కువ మంది సిరియన్సే మాస్టర్స్. అలాగే లైరన్స్ వీళ్ళు భూమి మీద స్పిరిచువాలిటీ స్ప్రెడ్ చేశారు. ఏదైతే ఇప్పుడు 1,00,000 సంవత్సరాలకు పూర్వం జరుగుతూ ఉందో అప్పటికి భూమి మీద స్పిరిచువాలిటీ లేదు, ఆధ్యాత్మికత అనేది లేదు. ఏదైతే మనం ఇప్పుడు చెప్పుకుంటున్నామో గురువులు, ఋషిమణులు, ఆశ్రమాలు, గురుకులాలు, ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే మనువు, మనువు కూతురు దేవహూతి, దేవహూతి భర్త కందమ మహర్షి, ఇక్కడి నుంచి మొదలైంది మాస్టర్స్ ఆధ్యాత్మికత అనేది. ఈ దేవహూతికి పుట్టినటువంటి 9 మంది కూతుర్లు లైరన్సే. ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి ఆ 12 మంది లైరన్ స్త్రీలే ఇక్కడ ఋషిమణులుగా జన్మ తీసుకుంటారు. వాళ్ళు నవబ్రహ్మలను వివాహం చేసుకుంటారు. వారి ద్వారా వచ్చినటువంటి సంతానం భూమి మీద స్ప్రెడ్ అవుతారు. అలాగే దేవహూతి కొడుకుగా కపిల మహర్షి నారాయణ అంశతో జన్మిస్తారు. ఈ ఋషులు ఋషిమణులే ఆధ్యాత్మికతను భూమి మీద స్ప్రెడ్ చేయడం మొదలుపెట్టారు. ఎందుకంటే చీకటి శక్తులకి సైంటిఫిక్ నాలెడ్జ్ ఉంది కానీ ఈ స్పిరిచువల్ నాలెడ్జ్ లేదు. ఎందుకంటే ఈ స్పిరిచువాలిటీ రాకముందే వాళ్ళు మన నుంచి విడిపోయారు. ఆల్రెడీ మనం చెప్పుకున్నాం మోజరిల్కా గురించి. దాదాపు 8 మిలియన్ల సంవత్సరాల క్రితం, అంటే 80 లక్షల సంవత్సరాలకు పూర్వము ఆర్కెంజల్ మోజరిల్కా ఈ ఏకత్వం నుంచి విడిపోతాడు. ఎందుకంటే తాను త్వరగా ఎదగాలి, ఇంకా గొప్ప స్థితికి వెళ్ళాలి, నేను చాలా తెలివిగలవాడిని అనే ఒక ఓవర్ కాన్ఫిడెన్స్తో అతని వల్లే చీకటి శక్తులు అనేది ఈ విశ్వంలో స్ప్రెడ్ అయింది మాస్టర్స్. అయితే మోజరెల్కాకి ఉండేది సైంటిఫిక్ నాలెడ్జ్, ఎవరికీ లేనటువంటి అంత అద్భుతమైన సైంటిఫిక్ నాలెడ్జ్ ఉంది. అలాగే తనలాంటి భావాలు కలిగిన వాళ్ళందరినీ కూడా ఒక టీమ్గా ఏర్పాటు చేసుకొని ఈ విశ్వం అంతా స్ప్రెడ్ అవ్వటము, కొన్ని గ్రహాలను లోకాలను వారి హ్యాండ్ ఓవర్లోకి తీసుకోవటము, చివరిసారిగా భూమి మీదకి రావడం జరుగుతుంది. వీళ్ళు 8 లక్షల సంవత్సరాల క్రితమే భూమి మీద అడుగు పెట్టినా కూడా పూర్తిగా ఈ భూమిని వాళ్ళ హ్యాండ్ ఓవర్లోకి తీసుకుంది 26,000 సంవత్సరాల క్రితం. అందుకే మన లైట్ మాస్టర్స్ వీళ్ళకి యాంటీగా ఈ స్పిరిచువాలిటీని భూమి మీద స్ప్రెడ్ చేస్తారు. ఇది స్ప్రెడ్ అయింది లైరన్ వాసుల ద్వారా. ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి గురువులు కానీ, ఋషిమణులు కానీ, ఋషులు కానీ వీళ్ళంతా కూడా లైరన్ వాసులే, లైరన్ పెద్దలు. అలాగే మనకి యూనివర్సల్గా లాంగ్వేజ్ వచ్చి లైట్ లాంగ్వేజ్. మళ్ళీ ఏ గ్రహానికి ఏ లోకానికి వాళ్ళ లాంగ్వేజ్ ఉంటుంది. మీరు ఏ లోకానికి చెందిన వాళ్ళో తెలుసుకోవాలంటే మనకిప్పుడు యూట్యూబ్లో అన్ని లాంగ్వేజెస్ అవైలబుల్గా ఉన్నాయి మాస్టర్స్. అలాగే లైట్ లాంగ్వేజ్ కూడా జూడీ సటోరీ గారు కూడా అన్ని లాంగ్వేజెస్లో మనకి సాంగ్స్ కానీ, వారి లోకాలకు చెందినటువంటి జాతీయ గీతాలు కానీ, లైట్ లాంగ్వేజ్ కానీ మనకు చాలా ఎక్కువగా అద్భుతంగా అందించున్నారు. మీరు కూడా వినండి మాస్టర్స్. అప్పుడు మీరు ఏ లోకవాసి అనేది మీరు దేనికైతే కనెక్ట్ అయిపోతారో అప్పుడు మీరు ఏ లోకం నుంచి వచ్చారనేది మీకు అర్థమైపోద్ది. నేను ఒకసారి అనుకోకుండా లైరన్ సాంగ్ విన్నాను మాస్టర్స్. అప్పుడు ఎంతగా కనెక్ట్ అయిపోయానంటే పదే పదే ఆ పాటను నేను వింటూ ఉండేదాన్ని. అది జూడీ సటోరీ గారు పాడిన పాట. ఆమె కూడా నాకు తెలియదు అప్పుడు, కానీ ఆ సాంగ్ పదే పదే వినేదాన్ని. ఏదో తెలియని జ్ఞాపకాలు అంతరంలోకి వెళ్ళిపోవటం. ఆ తర్వాత నేను నక్షత్రలోకాలు విన్నప్పుడు ఇంకా ఎక్కువ కనెక్ట్ అయిపోవటము. తర్వాత ఇప్పుడు మళ్ళీ బుక్కు తెచ్చి చదువుతున్నప్పుడు ఇంకా చెప్పలేని విధంగా నేను కనెక్ట్ అయిపోతూ నా గురించి నేనే చెప్పుకుంటున్నాను అనే ఫీలింగ్కి వెళ్ళిపోతున్నాను మాస్టర్స్. కాబట్టి మీరు కూడా మీరెవరో మీరు తెలుసుకోవాలంటే లైట్ లాంగ్వేజ్ ఎక్కువ వినండి. అలాగే అన్ని లోకాలకు చెందినటువంటి లాంగ్వేజెస్ కూడా మీకు ఏది కనెక్ట్ అయితే అది వింటూ ఉండండి మాస్టర్స్. మీకు అర్థమైపోద్ది. మీరు ఇంకా ఎక్కువగా మీ లోకంతో కనెక్ట్ అవుతారు. అలాగే నిన్నటి భాగంలో ఎసెనియా, మోస్టీనియా వీరిద్దరూ ట్విన్ సోల్స్, జంట ఆత్మలు. అందుకే వారి మధ్య అంతటి ప్రేమానురాగాలు, అది వెలకెట్టలేని అన్కండిషనల్ లవ్. ఆ ప్రేమ కోసమే వీళ్ళు భూమి మీద ఎంతో సాహసోపేతమైన జన్మలు కూడా తీసుకుంటారు. ముఖ్యంగా మన ఎసేనియా అంటే ప్రేమ అంటే అంత గొప్పది మాస్టర్స్. ఇక్కడ ఈ భూలోకంలో మనం చూస్తున్న ప్రేమ కాదు, అసలు ప్రేమ అంటేనే దైవం. అందుకే మనం లవ్ is God అంటాం. ఆ ప్రేమే వీళ్ళిద్దరి మధ్య మనము నిన్నటి భాగంలో కొంత తెలుసుకున్నాము. ఈరోజు మనం 9వ భాగం బంగారు తాళం చెవి గురించి తెలుసుకుందాం. సిరియన్ బృందాన్ని వెంటబెట్టుకొని ట్రాన్స్పోర్టర్ సిస్టమ్ దగ్గరకు చేరాడు మోస్టినియా. వారందరికీ వీడ్కోలు పలకడానికి అక్కడ చాలామంది గుమికూడారు. లైరాలోని ఉన్నతాధికారుల నుంచి స్వప్న మాలికలు అల్లిన లైరా స్త్రీల వరకు ఎంతోమంది వచ్చారు. వీడ్కోలు ఉపన్యాసం చెప్పిన తర్వాత మోస్టినియా అందరినీ ట్రాన్స్పోర్టర్ గదిలోకి పంపించాడు. ప్రతి ఒక్కరికి గుడ్ బై చెప్పాడు. చిట్ట చివరిగా ఎస్సేనియా గదిలోకి ప్రవేశించింది. చివరిసారిగా ఒకరి కళ్ళల్లోకి ఒకరు గాఢంగా చూసుకున్నారు. మోస్టీనియా సిల్వర్ టిష్యూ పేపర్లో చుట్టిన ఓ చిన్న గిఫ్ట్ ప్యాకెట్ను ఎస్సేనియాకు ఇచ్చి సిరియస్కు వెళ్ళాక చూసుకోమని చెప్పాడు. ఛాంబర్ తలుపులు మూసుకున్నాయి. శ్వాసను దీర్ఘంగా తీసుకున్నారు. ఒక్క క్షణంలో వారి శరీరాలు అక్కడ మాయమైపోయాయి. గది ఖాళీగా ఉంది. ఎస్సేనియా కళ్ళు తెరిచి సిరియస్లోని ట్రాన్స్పోర్టర్ ఛాంబర్లో గాజు లాంటి గది అద్దాలలో నుంచి వాళ్ళ నాన్న అసిమియస్ చిరునవ్వుతో గమనించడాన్ని చూసింది. వీళ్లకు స్వాగతం పలకడానికి ఎంతోమంది కేరింతలు కొడుతూ ఎదురు చూస్తున్నారు. స్వాగతాలు, పలకరింపులు, విందు అన్నీ అయ్యాక ఎసేనియా తన స్పేస్ మొబైల్లో కొండల దగ్గర ఉన్న తన ఇంటికి వెళ్ళింది. లైరాకు వెళ్ళి వచ్చిన సభ్యులందరూ కొన్ని రోజులు బాగా విశ్రాంతి తీసుకొని మళ్ళీ సిరియస్ శక్తికి అలవాటు పడాలి. ఎసేనియా తనతో మోస్టీనియా ఇచ్చిన బహుమతిని ఇంటిలో ఒంటరిగా ఉన్నప్పుడు విప్పాలని అనుకుంది. ఆ కొండల దగ్గరే నివసిస్తున్న ఎసేనియా నేస్తం మలిందా ముందు రోజే ఎసేనియా ఇంటికి వెళ్ళి కొంత ఆహారాన్ని సిద్ధంగా ఉంచి వెళ్ళింది. ఎసేనియా ఇంట్లోకి వెళ్ళగానే ఓ గ్లాసు జ్యూసు, వెజిటబుల్స్, నట్స్తో తయారు చేసుకున్న స్నాక్స్ ఒక ట్రేలో పెట్టుకొని గదిలోని త్రిభుజాకార కిటికీ దగ్గర కూర్చుంది. ఆ కిటికీలో నుంచి బయట పర్వతాలు ఆకాశంలో తన కేసి చూస్తూ పలకరిస్తున్నట్టుగా సిరియస్ ఏ కవల నక్షత్రం సిరియస్ బి కనిపించాయి. తన బ్యాగ్లో నుంచి మోస్టీనియా ఇచ్చిన బహుమతిని బయటకు తీసింది. దాన్ని విప్పి చూసింది. లోపల ఒక బంగారు తాళం చెవి ఉంది. దానిని ఎందుకు ఇచ్చారో, దానితో దేన్ని తెరవాలో ఏమీ అర్థం కాలేదు ఎస్సెన్యాకి. దాన్ని చేతితో అటు ఇటు తిప్పి చూసింది. తాళం చెవిని పట్టుకునే విల్లు లాంటి దాని మీద ఏదో భాషలో ఏదో వ్రాసి ఉంది. అర్థం కాలేదు ఎస్సెన్యాకి. ఆ వ్రాతని వేళ్లతో తడిమి చూసింది. శక్తి అనుభూతి చెందింది. ఓ ప్రేమ తరంగం తనను చుట్టుముట్టింది. అది అచ్చం మోస్టీనియా శక్తిలాగే ఉంది. టిష్యూ పేపర్ లోపలి వైపు ఓ సందేశం వ్రాసి ఉంది. ప్రియాతి ప్రియమైన ఎస్సెన్యా, ఈ బంగారు తాళం చెవి నా హృదయపు తాళం చెవి. అయితే ఇది మరో ప్రదేశపు తాళం చెవి కూడా. జాగ్రత్తగా ఉంచి భూమికి వెళ్ళేటప్పుడు తీసుకుని వెళ్ళు. ఇది నిన్ను కాపాడుతుంది, నీకు మార్గదర్శకత్వం చేస్తుంది. మోస్టీనియా అని వ్రాసి ఉంది. ఒక గొలుసులో దాన్ని ఉంచి తన మెడలో వేసుకుంది ఎస్సెన్యా. ఆపై నిద్రకు ఉపక్రమించింది. ఆ మరుసటి రోజు ఓ కలలో మేల్కొంది. ఆ కలలో మోస్టీనియా తన వైపు వస్తున్నట్లు గమనించి హఠాత్తుగా మాయమయ్యాడు. దుఃఖం వచ్చింది, కానీ తమాయించుకుంది. ఇంతలో కిటికీ బయట నుంచి ఎవరో పిలుస్తున్నట్లు అనిపిస్తే చూసింది. ఆ పిలిచింది తన నేస్తం మలిందా. మలిందా చాలా పువ్వులను తెచ్చింది. ఎస్సేనియా స్నానం చేసి సిద్ధమయ్యేలోగా వాటిని చక్కగా వాజ్లో అమర్చింది. ఇద్దరికీ భోజనం తయారు చేసింది. టేబుల్ దగ్గర కూర్చొని ఎస్సేనియా తన నేస్తానికి తన లైరా అనుభవాన్ని చెప్పసాగింది. కానీ మోస్టీనియాతో గడిపిన రాత్రి గురించి చెప్పలేదు. అది కేవలం తన వ్యక్తిగత విషయం. బ్లూ ఫార్మ్స్ హోటల్ గురించి, కనా సిస్టమ్ గురించి, లైరా నక్షత్ర ద్వారం గురించి, లైరా స్త్రీలతో కలిసి స్వప్నాలు అల్లే చోటులో గడపడం అన్నీ వివరంగా చెప్పింది. ఆ తర్వాత చెయ్యబోయేది, భూమికి వెళ్ళబోయేది కూడా చెప్పింది. ఎసెన్యాతో పాటు భూమి మీదకు వాళ్ళ నాన్న అసీమియస్ కూడా వెళ్ళాలనుకుంటున్నాడు. ఆయన అక్కడ చెట్లు, వృక్షాలు, పొదలు, కాయగూరలు, పళ్ళు మొదలైన వాటి మీద పరిశోధన చేయాలనుకుంటున్నాడు. వచ్చే 90 డెక్కాన్లు అంటే ఒక కాస్మిక్ నెల తర్వాతే వారి ప్రయాణం. ఈలోగా విశ్రాంతి తీసుకోవడం, ప్రయాణానికి సర్దుకోవడం, సిద్ధం కావడం ఉంటాయి. ఎసేనియా లైరాలో ఉన్న నెల రోజుల్లో తాను భూమి మీద ప్లీడియన్స్ల కాలనీ అయిన మూ గురించి సేకరించిన ఎన్నో వార్తలను మలిందా చెప్పింది. సిరియన్స్ ఎంతోమంది భూమి మీద అట్లాంటిస్లో కానీ మూలో కానీ జన్మలు తీసుకొని తమ చైతన్య స్థితులు మరింత పెంచుకోవడానికి నిర్ణయించుకున్నారని చెప్పింది. భూమి మీద దక్షిణ సముద్రాలలోని భూభాగంలో ఉంది మూ. శాంతి, ప్రేమ, ఐకమత్యాలతో అలరారుతోంది. నక్షత్ర మండలాల నుంచి అక్కడ జన్మ తీసుకొని తమ తమ శక్తుల ద్వారా భూలోక వాసుల పురోగతికి తోడ్పడాలన్నది వారి అభిమతం. తాము రూపొందించిన సరికొత్త మానవ నమూనా అక్కడి స్థానిక భూలోకవాసుల జన్యు సంకేతంతో అనుసంధానించాలి అన్నదే ప్రస్తుత కర్తవ్యం అని చెప్పింది ఎస్సెన్య. అంతేకాకుండా తాము సృష్టించిన సరికొత్త మానవుడు భూ వాతావరణానికి అలవాటు కాగలాలి. ఎలోహిం ద్వారా సరికొత్త మానవుడికి అందించిన దివ్యత్వం వారి డిఎన్ఏలో చొప్పించి తద్వారా వారికి తమ దివ్యత్వపు అనుభూతి ఎల్లప్పుడూ మార్గదర్శకత్వం నెరపేలా ఉండగలుగుతుంది. ఈ విధంగా అమరిస్తే ఇక మానవులపై ఇతర జాతులు పెత్తనం చేయకుండా వారిని లోబర్చుకోకుండా ఉండే ఏర్పాటు ఉంటుంది. ఒకప్పుడు మోజరిల్కా అనే తిరుగుబాటు దేవదూతల్లాంటి వారు భూమిని లోబర్చుకున్నారు కదా, చెప్పడం ఆపింది ఎస్సేన్య. ఇది నిజంగా అద్భుతమైన ప్రణాళిక, విఫలమయ్యే ప్రసక్తే లేదు అంది మలింద. అవును చెప్పసాగింది ఎస్సేన్య. రాబోయే 4 మహాయుగాల కాల పరిమితి దాటిన తర్వాత భూమి మీద జనులు ప్రేమ శాంతులను ప్రసారం చేయగలుగుతూ చీకటిని అధిగమించి చివరికి భూమి దాని ప్రజలు ముక్తిని సాధిస్తారు. భూమికి వెళ్ళడం కోసం త్యాగం చేయడానికి సిద్ధపడ్డ మన నక్షత్ర జాతులంతా కూడా తమ తమ ఆత్మల శక్తులలోని మేము రూపొందించిన ఈ క్రొత్త జన్యు సంకేతాన్ని స్వీకరించగలుగుతారు. కాబట్టి నువ్వు, నేను, మలిందా వింటున్నావా? మనం భూమి మీద జన్మలు తీసుకుంటే మన జన్యు షట్రంలోకి ఈ క్రొత్త జన్యు సంకేతాన్ని అనుసంధానించుకోగలుగుతాము. సరి అయిన సమయంలో మన ఆత్మలు కూడా విడుదలయ్యి 12 పరిమాణాల దిగువ స్థాయి స్వర్గాలలో ఎక్కడైనా సరే జీవించగలిగే స్థాయికి వెళతాము. ఎస్సేన్యకు హఠాత్తుగా మోస్టీనియా గుర్తుకు వచ్చి కళ్ళు తడి అయ్యి అనాసక్తిగా మారిపోయింది. వచ్చినప్పటి నుంచి ఆమెలోని మార్పును గమనిస్తూనే ఉంది మలింద. అయినా చేయగలిగేది అయితే తానే చెబుతుంది కదా అని మౌనం వహించింది. కిటికీ అవతల ఆకుపచ్చని పొగమంచు నెమ్మదిగా కరిగిపోతోంది. పరిస్థితిని తేలిక చేయడానికి ఇంటికి కాస్త దూరంగా ఉన్న పర్వతాల దగ్గరకు కొలను చుట్టూ తిరిగి పిక్నిక్ వెళదామంది మలింద.
కాస్త ఆహారం కూడా తీసుకుని వెళ్దామంది. కళ్ళు తుడుచుకొని ఆ భలే ఆలోచన అంది ఎస్సెన్య. గబగబా కొన్ని తినుబండారాలు, కాస్త డ్రింక్ సర్దుకున్నారు. ఎస్సెన్య మొబైల్ ఎక్కి కొలను మీదుగా ఎగిరి కాస్త దూరంలో ఉన్న అడవికేసి నడిపారు వాహనాన్ని. చెట్ల మీదుగా ఎగిరేటప్పుడు కొన్ని చెట్ల ఆకులు, రెమ్మలు విరిగి పడిపోయి ఉండటం, కొన్ని కాలిపోయి ఉండటం గమనించారు. ఆ కాలిపోయిన చెట్లు 300 గజాల వెడల్పులో గుండ్రంగా ఉండటాన్ని చూశారు. ఆకాశం నుంచి గుండ్రటి వస్తువు ఏదో క్రిందకి వచ్చి ఉంటుందని, దాని ద్వారా ఈ మంటలు ఏర్పడి చెట్లు కాలిపోయి ఉంటాయని భావించారు. ఎసెన్య వెంటనే స్పందించింది. నేను దీనిని వెంటనే కౌన్సిల్కి రిపోర్ట్ చేయాలి. ఈ పనిని గ్యాలక్స్ చేసి ఉండరు. అలా అని మన గ్రహాంతర నౌక కూడా కాదు. ఎందుకంటే అవి చాలా పెద్దవి. మనం కాస్త ముందుకు వెళ్ళి గడ్డి మైదానంలో మన వాహనాన్ని ఆపుదాం. అప్పుడు మళ్ళీ అడవిలోకి వచ్చి కాలిపోయిన చెట్లను మరింత దగ్గరగా చూద్దాం అంది. వెంటనే వాహనాన్ని ఆపి అందులోని కమ్యూనికేషన్ సిస్టమ్ ద్వారా సిరియస్ కౌన్సిల్ మెంబర్లతో ఏదో మాట్లాడింది. సిరియన్స్ చాలా వరకు టెలిపతిక్గానే సమాచారం నెరిపినా అప్పుడప్పుడు అత్యవసర పరిస్థితుల్లో ఇలాంటి సాంకేతిక పరికరాలను వాడతారు. ఆ తర్వాత ఎస్సెన్య, మలింద ఇద్దరూ నడవసాగారు. అడవిలోకి అడుగు పెట్టగానే ఏదో సరిగ్గా లేదు అని గ్రహించింది ఎస్సెన్య. ఇద్దరూ ఒకరి కళ్ళలోకొకరు చూసుకున్నారు. నెమ్మదిగా మరికొన్ని అడుగులు వేశారు. హఠాత్తుగా ఒక పెద్ద శబ్దం. వెనక నుంచి బలంగా మొరటుగా ఉన్న చేతులు వాళ్ళ నోళ్లను మూసేశాయి. ఆ చేతులు వాళ్లను వెనక్కు లాగి పొడవైన ఎర్రటి జుట్టున్న ఒక బలిష్ఠుడి కాళ్ల దగ్గర కుప్పల పడేశాయి. ఆ ఎర్ర జుట్టు వాడు 14 అడుగుల పొడుగు ఉన్నాడు. వీళ్లను చూసి నవ్వసాగాడు. వీళ్ళని తీసుకుని వచ్చిన వాళ్ళు కూడా నవ్వసాగారు. ఆ ఇద్దరి ఆడవాళ్ల చుట్టూ గుండ్రంగా నిలబడి వీళ్ళని చూస్తున్నారు. స్త్రీలు ఇద్దరు బాగా భయపడిపోయారు. ఎర్రజుట్టు వాడు వచ్చి రాని విశ్వకాంతి భాషలో మాట్లాడడం మొదలుపెట్టాడు. మేము మిమ్మల్ని ఏమీ బాధ పెట్టం. ఈ అడవిలో మేము చూడాలనుకున్నది మిమ్మల్ని కాదు. సిరియస్ కౌన్సిల్ సభ్యులను ఇక్కడ కలుసుకోవాలని మేము ఎదురు చూస్తున్నాం. మీరెవరు? ఇక్కడ ఎందుకు ఉన్నారు అని అడిగాడు. ఎస్సెన్య నెమ్మదిగా లేచి నిలబడి దుస్తులకు అంటుకున్న దుమ్ము దులుపుకొని, నా పేరు ఎస్సెన్య, ఈవిడ నా నేస్తం మలింద. నేను కూడా సిరియస్ కౌన్సిల్ సభ్యురాల్ని. మేము అడవిలో సరదాగా నడుస్తున్నాము. చెట్లు కాలిపోయి ఉండడం చూసి దగ్గరగా పరీక్షిద్దామని వచ్చాం. మీరు ఎవరు? మీ వాహనం ఎక్కడ ఉంది అని అడిగింది. మేము క్రోనోస్ అనే గ్రహం నుంచి వచ్చాం. ఆకుపచ్చని దట్టమైన పొగమంచు వల్ల, అడవిలోని చీకటి వల్ల మేము మిమ్మల్ని సరిగ్గా చూడలేదు. మాతో స్నేహాన్ని నటించి మా మీద దాడి చేయబోతున్నారేమో అనుకున్నాం. క్షమించండి, మిమ్మల్ని భయపెట్టినట్లున్నాము అన్నాడు ఎర్రజుట్టు నాయకుడు. అయితే మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు? సిరియస్ నగరాలు ఇక్కడికి చాలా దూరం అంది ఎస్సేన్యా. మీ సిరియస్ కౌన్సిల్ వాళ్ళు మమ్మల్ని ఇక్కడే ఎదురు చూడమన్నారు. మా వాహనాలను మీ నగరాలకు తీసుకురాలేము. ఎందుకంటే ఆ నగరాల చుట్టూ బలమైన రక్షణ వలయం ఉంది. దూరంగా అడవి అంచున చెట్ల మధ్య ఆగిన ఓ వాహనం కేసి చూపించాడు అతడు. ఆ వాహనం వింతగా ఉంది. ముందు భాగం మొనదేలి, వెనక వైపు వెడల్పుగా ఉంది. ముదురు ఆకుపచ్చ రంగులో ఉండి ఏవో అంతుపట్టని సంకేతాలు చిత్రించబడి ఉన్నాయి రెండు వైపులా. ఇక్కడైతే మా వాహనాన్ని ఎవరు చూడలేరు. రహస్యంగా సిరియన్ కౌన్సిల్ సభ్యులను కలుసుకోవచ్చని ఎదురు చూస్తున్నాము. ఎంతోసేపటి నుంచి ఎదురు చూస్తూ ఉండడంతో మాకు చిరాగ్గా, కోపంగా ఉంది అన్నాడు. కాలిపోయిన చెట్లను చూసిన వెంటనే నేను కౌన్సిల్కు తెలియపరిచాను. మీరు ఇక్కడ ఎదురు చూస్తున్నట్లు మళ్ళీ చెప్తాను అంది ఎస్సేన్యా. ఇలా చెప్పి వాళ్ళ మనసుల్లో ఏముందో తెలుసుకోవాలని ఎస్సేన్యా ప్రయత్నం. మీరు వోల్టార్తో మాట్లాడండి అన్నాడు ఎర్రజుట్టున్న లీడరు. వోల్టార్ సిరియస్లోని భద్రతాదళ నాయకుడు. ఎస్సేన్యాకు తెలుసు. మీ పేరు ఏమిటి అని అడిగింది ఎస్సేన్యా. కైజ్వార్ అన్నాడు. మిగతా ఇద్దరినీ తమ కామ్రేడ్లుగా పరిచయం చేశాడు. క్లెక్లోస్ మరి ఎబిడోస్ అని. క్లెక్లోస్, ఎబిడోస్ ఇంచుమించు అంతే పొడవున్న ఎర్రజుట్టు లేదు. సిరియన్స్ కూడా పొడవైన జాతే. చాలామంది 7 అడుగుల పొడవు ఉంటారు. ఎస్సేన్యా ఓల్డార్తో మాట్లాడింది. నిజానికి సిరియస్ కౌన్సిల్ ఈ ముగ్గురిని ఈ పర్వతాలకు అటువైపున కలవమని చెప్పింది. అక్కడ వీళ్ల కోసం చూసి కనిపించకపోయేసరికి వెదగడం మొదలుపెట్టింది. ఎసేనియా నుంచి చెట్లు కాలిన విషయం తెలిసి ఇటువైపుకు బయలుదేరారు. ఇంతలో మళ్ళీ ఎసేనియా నుంచి కబురు. ఎసేనియా, మలిందా కాస్త విశ్రాంతి పొందారు. గడ్డిలో కూర్చున్నారు. కైజ్వార్ వాళ్ళకి క్షమాపణ చెప్పాడు. మళ్ళీ క్రోనోస్ గ్రహం మీద జీవితం గురించి కథలు కథలుగా చెప్పసాగాడు ఎసేన్యాకు, మలిందాకు. వీళ్ళ గ్రహం భూమి సూర్య కుటుంబం వలె సూర్యుడి చుట్టూ తిరిగే 4 గ్రహాల్లో ఒక్కటి. ఒక ముఖ్యమైన సమాచారం సిరియన్ కౌన్సిల్కు చెప్పాలని వచ్చారట వీళ్ళు. అది ఏమిటంటే ఇంటర్గ్యాలక్టిక్ ఇన్వేడర్స్ అంటే దాడి చేసేవాళ్ళు ఇతర గ్రహాల్లోని నాగరికతలను నాశనం చేసి తమ అధీనంలోకి తెచ్చుకుందామని అనుకుంటున్నారు. ఇప్పటికే గ్యాలక్టిక్ ఫెడరేషన్ యొక్క భద్రతా వ్యవస్థలోకి జొరబడ్డారు. ముందుకు పురోగమిస్తున్నారు. గెలాక్సీ యొక్క బయటి వైపు ప్రాంతాల్లోకి జొరబడుతున్నారు అన్నాడు. భూమి కూడా గెలాక్సీ అంచుల్లో ఉంది. దానిపై దాడి చేశారా అంది ఎస్సెన్యా. నాకు తెలీదు, కానీ వాళ్ళు మన మీదికి వచ్చి మన జీవన విధానాల్ని పాడు చేయకముందే మనం వాళ్ళని ఓడించాలి. మీరు ప్లీడియన్స్ భూమి మీద కాలనీలను ఏర్పరిచినట్లు మాకు తెలుసు. మేము ప్లైడిస్కు కూడా ఓ ప్రతినిధిని పంపాం. వాళ్ళ కౌన్సిల్కు ఈ సంగతి చెప్పి రమ్మని. ఫెడరేషన్ పరిధిలో ఏమి చేయాలో అంతా చెయ్యాలి. మనం మన నక్షత్ర నౌకలను పంపి వాళ్ళని నాశనం చెయ్యాలి. లేదా మన ఆకాశ సరిహద్దులను వీడి పొమ్మని అయినా చెప్పాలి ఆపాడు కైజ్వార్. ఎస్సెన్యా, మలిందా, మీకు ప్రేమ, శాంతి మాత్రమే తెలుసు. కానీ మీరు తెలుసుకోవాల్సింది ఏమిటంటే అన్ని జీవరూపాలు ఆ విధంగా లేవు. ఇతర నక్షత్ర మండలాల్లో, ఇతర గెలాక్సీలోని కొన్ని జీవరూపాలు ఇతరులను అదుపు చేయడం, నాశనం చేయడంలోనే ఆసక్తి కలిగి ఉంటాయి. ఇతరుల మీద ఆధిపత్యమే వారి కోరిక. భయం అనే మార్గమే వారి ఆయుధం. మా ఆకాశ సరిహద్దుల్లో మేము కొన్ని నక్షత్ర నౌకలను చూశాము. అవి మా గ్యాలక్సీకి చెందినవి కావని మాకు తెలిసింది. మా నక్షత్ర నౌక వెళ్ళి శాంతియుతంగా వాళ్లతో మాట్లాడాలని ప్రయత్నించి విఫలమైంది. ఆ ప్రయత్నంలో సుమారు 1000 మంది మరణించారు. కాబట్టి వీళ్ళని గ్యాలక్సీ నుంచి తరిమేయాలి ఆగాడు కైజ్వార్. ఎస్సెన్యా భూమిని తలుచుకుని భయపడింది. ఆ నక్షత్ర నౌకలను ఎలా గుర్తుపట్టాలి అడిగింది ఎస్సెన్యా. వారి నౌకలు నల్ల రంగులో ఉంటాయి. పొడవుగా ఉండి రెండు వైపులా పసుపు రంగు గుర్తులు ఉంటాయి. ఒక చోటు నుంచి మరో చోటుకి చాలా వేగంగా ప్రయాణిస్తాయి. చెట్ల మీదుగా 3 చిన్న నక్షత్ర నౌకలు రావడం గమనించింది ఎస్సెన్యా. అవి సిరియస్ కౌన్సిల్కి సంబంధించినవి అని కూడా తెలిసింది. నెమ్మదిగా అవి వీరు ఉన్న చోట కాస్త పైన ఆగాయి. అందులో నుంచి ముందుగా ఓల్డర్ దిగాడు. ఎస్ఎన్ఏ కేసు చూసి చిన్నగా తల వంచాడు. ఆ తర్వాత కైజ్వార్ క్లెక్సాస్ ఎబిడోస్ కేసి చేయి చాపాడు. మన్నించండి, మీరు ఇక్కడుంటామని మేము ఊహించలేదు. కౌన్సిల్ని కానీ మా ప్రజలను కానీ ఇబ్బందికి గురి చేయడం మాకు ఇష్టం లేదు. అందుకే మిమ్మల్ని ఇక్కడ కలవాలని అనుకున్నాము అన్నాడు వోల్టర్. ఎస్సెన్యా, మిమ్మల్ని కలుసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. కౌన్సిల్ మీటింగ్స్లో మీరు మాట్లాడగా ఎన్నోసార్లు విన్నాను మలిందాను పరిచయం చేసింది ఎస్సెన్యా.
ఇంక మేము వెళ్ళాలి అని అందరితో సెలవు తీసుకుని వాళ్ళ వాహనం వైపు నడిచారు ఇద్దరు. వాహనం గాల్లో ఎగిరాక క్రిందికి చూసిన ఎస్సెన్యకు వోల్టార్ మిగతా కౌన్సిల్ సభ్యులు ముగ్గురు ఆ పెద్ద ఆకారాలతో మాట్లాడడం కనిపించింది. ఇంటికి వచ్చాక మలింద ఎస్సెన్యకు వీడ్కోలు చెప్పి వెళ్ళిపోయింది. త్రిభుజాకారపు కిటికీ దగ్గర చాలాసేపు ఒంటరిగా కూర్చొని కొలను కేసి చూస్తూ భూమి గురించి, ముఖ్యంగా అట్లాంటిస్ మూ గురించి ఆలోచించింది ఎస్సెన్య. మోస్టీనియా ఉండి ఉంటే ఇందాక జరిగిన విషయం అంతా చెప్పి ఉండేదాన్ని కదా అనుకుంది. కానీ మోస్టీనియా ఆమెకి ఎన్నో పరిమాణాల అవతల, ఎన్నో కాంతి సంవత్సరాల దూరంలో ఉన్నాడు. తన మెడలోని చైన్ని బయటకు తీసి చేతిలో పట్టుకుని బంగారు తాళం చెవిని తడిమింది. వెంటనే మోస్టీనియా శక్తిని అనుభూతి చెందింది. బలమైన ప్రేమ కెరటం ఆమె హృదయంలో ఉప్పొంగి శరీరమంతా వెచ్చగా పాకింది. అతని నల్లటి కళ్ళు ఆమె కళ్ళల్లోకి చూస్తున్నట్లు అనుభూతి కలిగింది. ఎంతో ప్రశాంతతను అనుభూతి చెందింది ఎస్సెన్య.